మీడియా మిత్రులకు అందరూ కూడా స్వాగతం అమ్మా. అయ్యా, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మనం అతి ముఖ్యంగా ఎందుకు పెట్టుకోవాల్సింది, ఎందుకంటే మేము చాలా లంగా పనులు చేసినప్పటికీ మేము ఖచ్చితంగా 175 170 స్థానాలు మేము గెలుస్తాము సార్ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు అయితే ఈ ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరుగుతూ ఉన్నది. కాదు, మన సాక్షి ఛానల్ వచ్చిందా రాలేదమ్మా?
రాలేదండి.
మందే రాకంటా ఉంటే ఇంకేం బతుకు. సరే, మిగతా ఛానల్ అన్నీ వచ్చాయా?
ఓ రెండు అయితే వచ్చినాయండి, ఓ రెండు ఛానల్స్ వచ్చినాయి.
రెండు వచ్చాయా? మిగతా రావడంలే. సరే, మీరేమన్నా మీ ప్రశ్నలు అడగండి. 2024లో మేము తప్పకుండా 175కు 175 స్థానాలు గెలిచి మేము మళ్ళా అసెంబ్లీలో అడుగు పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాస్త వైస్ కేస్తూ ఏమైనా జరిగినప్పటికీ మేము ఖచ్చితంగా గెలుస్తామమ్మా. ఎవరన్నా ఉంటే జర్నలిస్టులు ఎవరన్నా ఉంటే అడగండమ్మా,
సార్, రాష్ట్రంలో ఇప్పుడే మీ పార్టీకి పూర్తి వ్యతిరేకత వస్తుంటే ఈరోజు తెనాలిలో మీ పార్టీ అభ్యర్థి వెళ్ళి ఓటర్ను కొట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్?
కొడతామ్మా, చంపేస్తాం అవసరమైంది. కొడితే పగులుతాయి గుత్తులు, ఒక రకంగా కొట్టమ్మా.
సరే, కానీ ఈ విధంగా హింసలు చేస్తూ ఉన్నారు, ఇంకో పక్కన హౌస్ అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి పోలీసులే ఇప్పుడు మీకు చేతులు ఎత్తేసారా?
సరెండర్ అయిపోయినారు కదా మా దగ్గర. మేము ఏది చెప్తే అది వింటారా? మీ పేరు ఏం పేరు? మీదే ఛానల్ మీదే?
ఆ ఛానలే.
ఏ ఏంది ఎక్కువ మాట్లాడతావు? ఏంది ఎక్కువ మాట్లాడతావు నువ్వు? ఎవరు నీది? అవసరం నీకు?
ఓడిపోతున్న పొగరు తగ్గలేదే మీకు, మీ పార్టీ నాయకులకి.
ఈకు మొక్క కూడా తగ్గదు. ఏందనుకుంటున్నావు? ఎవరు నీది? ఎందుకు మాట్లాడతావు? ఏంటనుకుంటున్నావు నువ్వు అసలు?
ఇలా జర్నలిస్టులని మీరు బెదిరించి మీ అభ్యర్థులే బెదిరిస్తూ ఉంటే
జర్నలిస్ట్ తప్ప ఎవరు నేను తెస్తాం. ఏయ్ ఓయ్,
మీకు జనాలు మరి ఓట్లు వేస్తారా ఇలా చేస్తే?
ఏంది 175కు 175 స్థానాలు గెలుస్తాం. గెలిచిన తర్వాత నువ్వు మళ్ళీ మాట్లాడు ఏమన్నా ఉంటే. ఏంటనుకుంటావు? ఏంది నువ్వు మాట్లాడేది? ఏమనుకుంటావు తెలుసా? ఎవరని పులివెందుల పులువయ్యా ఎండేది పులి వస్తాయే నా కొడుకులో మేము పులి పాలు లేకంటే.
సార్, మీరేమో మరి 175 గెలుస్తూ ఉంటున్నారు. మరి మీ ఒక పక్కేమో పోలింగ్ బాగా జరుగుతుంది, మీ పార్టీ నుంచి ఒక లేడీ అభ్యర్థి బయటకు వచ్చి మా పార్టీ వాళ్ళే నన్ను ఓడించడానికి చేస్తున్నారని మాట్లాడుతున్నారు. మరి ఎలా చూడొచ్చు అంటారు సార్? మరి ఎలా గెలుస్తారు?
ఎవరమ్మా ఎవరమ్మా ఎవరు చెప్పింది?
రోజా గారండి, రోజా
రోజా ఏం చెప్పింది?
మా పార్టీకి సంబంధించిన వాళ్ళే నన్ను ఓడించడానికి ట్రై చేస్తున్నారు, tdpకి ప్రచారం చేస్తున్నారని ఆవిడ మాట్లాడుతుంది సార్. అంటే ఓటమిని ఒప్పుకున్నట్టేనా?
అది ఎట్టా ఎత్తిపోయే పథకమే, ఎత్తిపోతల పథకమే అది. ఎత్తిపోతల పథకం కింద రోజాని పెట్టాం, అర్థమైందా? వాళ్ళ అన్న వాళ్ళు చేసిన పనులకి నాయకు పోతారు. మేమేమి మా పార్టీ వాళ్ళు ఏమి సపరేట్గా చేయాల్సిన పని ఏం లేదు అక్కడ. ముద్దుకృష్ణనాయుడు ఆ కొడుకు గాలి భానుప్రకాషే గెలుచాడు ఆడ. వాళ్ళు కమోళ్ళు, ఇది కాపది, ఇది రెడ్డి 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 అని తట్టుకుంటాం, ఏం చేస్తాం, ఎత్తిపోయింది ఆడ ఆల్రెడీ.
పిఠాపురం పరిస్థితి ఏంటి?
పిఠాపురం లతీష్ ఖచ్చితంగా pawan kalyan గారే గెలుచారు. ఎత్తుపోతల పథకం కింద వినాయక రాజపాండి అయిపోయింది.
కుప్పం పరిస్థితి ఏంటంటారు మరి? కుప్పంలో ఎలా ఉంది
1,00,000 మెజార్టీ గెలిచాడు. ముందు నువ్వేసానమ్మా, ఎందుకు ఏమి ఊరు ఏమా మాట మాటకు
సార్? అంటే జర్నలిస్టులకు మాట్లాడే హక్కు లేదంటారా?
మాట్లాడతావా?
ఈ పోలింగ్ దగ్గర, పోలింగ్ బూతుల దగ్గర చూస్తే అక్కడ కూడా జర్నలిస్ట్ పై తిరగబడుతున్నారు, ఇక్కడ ప్రెస్ మీట్లో కూడా ఇలా మాట్లాడుతున్నారు.
ఏందే ఎగస్ట్రాలు మాట్లాడొద్దు, ఎగస్ట్రాలు మాట్లాడొద్దు, ఎగస్ట్రాలు మాట్లాడొద్దు.
ఎంతవరకు కరెక్ట్?
ఏ ఛానల్ ఇదే, ఎందుకు వచ్చినా వీడికి?
కాదండి, ప్రెస్ మీట్కి పిలిచారు కదా, ప్రెస్ మీట్కి పిలిచినప్పుడు ప్రశ్నలు అడుగుతాం కదా.
మేము అడిగినట్టు అడగలరా మీరు? మీ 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 ఇష్ట ప్రకారం మీరు అడిగితే సమాధానం చెప్పేవాడు అంత లంగాగాడిని అనుకుంటున్నావా? మా అన్న చెప్తాడు, కాస్తో ఇసుకేస్తో, it's very length question, it's very length question love అని చెప్పి చెప్తాడు.
మీ అన్న ప్రెస్ మీట్ పెట్టాడు అసలు 5 ఏళ్లలో?
మా దగ్గర లేవు అవి, మేము చెప్పమంట. కాస్తో ఇసుకేస్తో అనేది
అసలు ఈ 5 ఏళ్లలో మీ అన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఈ రోజన్నా? మాచర్లలో అలాగే ఈ రోజున గురజాల్లో, నరసరావుపేటలో ఈ విధంగా దాడులు చేశారు. ఇప్పుడు మీ అభ్యర్థుల్ని హౌస్ అరెస్టులు చేశారు కదా, ఇంకా మరి ఓట్లు ఏ విధంగా పడతాయంటారు మీకు?
మాకా కాదు లతీసు క్యాండిడేట్లే ఎత్తుకొని మూసేశారు అంటున్నావా? ఓట్లు
మరి ఇప్పుడు ఇంకా ఆఖరి గంట పోలింగ్ జరుగుతుంది కాబట్టి ప్రజలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అస్సాం అస్సామే.